నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మైసూర్ బోండా, మైసూర్ బజ్జీ హోటల్ స్టైల్లో లాగా కను మెజర్మెంట్స్ కనుక్కుని మరీ చేసి చూపిస్తున్నాను. ఇది ఒకటిన్నర కప్పులు, పెద్ద కప్పు ఇది, ఒకటిన్నర కప్పు మైదా పిండి. ఇక్కడ కరివేపాకు కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను, ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, జీలకర్ర కొద్దిగా. దీంట్లో ఒకటిన్నర కప్పు పెరిగేస్తున్నాను. నీళ్ళు అస్సలు కలపకూడదు, మనకు అదే రుచి రావాలంటే. ఇంకో అరకప్పు పెరుగు, ఒక కప్పు మైదాకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు పడుతుంది. నేను ఒకటిన్నర వేసాను కాబట్టి త్రీ ఫోర్త్ టీ స్పూన్ వేస్తున్నాను. రెండు చిటికలు బేకింగ్ సోడా, రెండు టేబుల్ స్పూన్ల నూనె. ఇది బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులో ఒకటిన్నర కప్పు మైదా వేసేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర పెరుగు ఎక్కువ ఆ రోజు లేదనుకోండి, అప్పుడు ఒక కప్పు పెరుగేసుకుని ఆ హాఫ్ కప్పు పులిసిన ఇడ్లీ పిండి కలిపేసుకోండి. హోటల్ వాళ్ళు అలాగే చేస్తారు. పులిసిన ఇడ్లీ పిండి బాగా కొంచెం ఓ మూడు నాలుగు రోజులు అయిన పిండి ఉంటుంది కదా పులిసింది, అది ఆ హాఫ్ కప్పు బదులు అదొక రెండు గెరిటలు వేసేసుకోండి, అప్పుడు ఈక్వల్ టేస్ట్ వచ్చేస్తుంది. నేను ఇప్పుడు మొత్తం పెరుగే వేసాను. ఇప్పుడు బాగా బీట్ చేసుకుందాము రెండు మూడు నిమిషాలు అన్నీ కలిసేలాగా. ఇప్పుడు ఇంకా వేడి నూనెలో వేసేసుకుందాము. వేసిన వెంటనే కలపకండి, ఇది బాణలు ఇలాగ నూ ఆ ఊపితే నూనె పైకంతా వస్తుంది. ఇలా మాత్రమే కలపండి. కొంతసేపు అయిన తర్వాత అవే బాణల నుంచి విడిపోతాయి, అప్పుడు మనం కలపాలి. లేకపోతే ముందే కదిపితే చితి చితికిపోతాయి. ఇంకా ఫైనల్గా చూపిస్తాను. అన్నీ ఈవెన్గా ఒకే రంగులో ఉండాలి. ఇప్పుడు వేగిపోయాయి శుభ్రంగా, చక్కగా తీసేస్తాను. ఒకసారి పిండి కన్సిస్టెన్సీ ఇందాక చూపించడం మర్చిపోయాను, ఇప్పుడు చూపిస్తాను. వేస్తే ఇలా ముద్దలాగా పడేటట్టు ఉండాలి. మీరు కనుక ఇంకొంచెం పలసన అయింది అనుకుంటే మాత్రం కొంచెం మైదా పిండి కలిపేసుకోండి. ఇదిగో చూసారా, ఇలా చిల్లులు చిల్లులుగా వస్తుంది లోపల, ఎయిరీగా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. ఇదిగోండి చక్కగా మైసూర్ బజ్జీ రెడీ అయిపోయింది. అల్లం చట్నీతో సూపర్గా ఉంటుంది. ఎంజాయ్.